కిరణ్ రాకేష్ను అరెస్టు చేయించి శోభను కాపాడి ధీరజ్ విడుదలయ్యేలా చేసిన ప్రేమ నర్మదా వేదవతి. ఇంతకు ఏం జరిగింది? అసలు కిరణ్ రాకేష్లను ఎలా అరెస్టు చేశారు? శోభను ఎలా కాపాడి ధీరజ్ విడుదలయ్యేలా చేశారు ప్రేమ నర్మదా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ధీరజ్ ద్వారా అసలు ఏం జరిగిందన్న విషయం తెలుసుకుని ఇంకా శోభ తండ్రి దగ్గర ఫ్రెండ్ నెంబర్ తీసుకుని శోభ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. తను కొంచెం భయస్తురాల్లా ఉండి భయపడుతూ ఉండేసరికి నర్మద గట్టిగా మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ధైర్యం తెచ్చుకుని వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉంటే ఇవ్వమని చెప్పనేసరికి ఫోన్ నెంబర్ తీసుకుంటుంది. ఫోన్ నెంబర్ తీసుకుని బయటికి రావడంతో ఫోన్ చేద్దాం అనుకునేసరికి అయినా నర్మదా నీ పిచ్చి కాకపోతే ఫోన్ ఎందుకు ఆన్లో పెట్టుకుంటారు, ఎప్పుడో స్విచ్ ఆఫ్ చేసేస్తారు కదా అంటూ వేదవతి కాస్త వీళ్ళు చేసే ప్రతి ప్రయత్నానికి అడ్డుపుల్ల వేసేటట్టుగా మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఏంటత్తయ్య మీరు అది నోటుతో సరిగ్గా మాట్లాడలేరా, ధీరజ్ని బయటకు తీసుకురావాలని మీకు లేదా అంటూ మాట్లాడేసరికి ఎందుకు లేదు నర్మదా అని చెప్పాను కానీ మీరు కొంచెం సైలెంట్గా ఉండండి అత్తయ్య అని చెప్పాను కానీ అక్క లాస్ట్ కాల్ని బట్టి లాస్ట్ లొకేషన్ ఎక్కడుందో ఏంటో తెలుసుకోవచ్చక్క, మీ ఫ్రెండ్కి ఎవరొకరికి ఫోన్ చేయను కానీ అవన్నీ లీగలు ప్రేమ అవి చెప్పరు అనగానే నువ్వెలా ఉండు ప్రేమ, అసలు నువ్వు గవర్నమెంట్లో జాబ్ చేసే అమ్మాయివేనా, గవర్నమెంట్ ఉద్యోగం అని చెప్తున్నావు, ఆ మాత్రం నువ్వు తెలుసుకోలేవా ఏంటి, ఏ నీ మరిది పట్ల నీకు శ్రద్ధ లేదా, నీకు బాధ్యత లేదా అంటూ మాట్లాడేసరికి మీరు కొంచెం ఉండండి అత్తయ్య ఫోన్ చేసి మాట్లాడతాను అంటూ ఫోన్ చేసి మాట్లాడేసరికి నెంబర్ పంపించాను, లొకేషన్ పంపించాను అని చెప్పాను కానీ సరేనని
వెంటనే కాస్త నర్మదా లొకేషన్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి ఎక్కడికి వచ్చాము అని చెప్పాను కానీ ఇదే లొకేషను అని చెప్పాను కానీ ఏ ఇల్లు చెప్పు, వాడు ఎక్కడ బంధించాడో ఏంటో తెలుసుకుంటాను అంటూ తెగ హడావిడి చేస్తుంది వేదవతి అయితే. ఏంటత్తయ్య ఎందుకంత హడావిడి చేస్తున్నారు అని చెప్పాను కానీ అదేంటి లొకేషన్ పంపించాను అని చెప్పాడు అన్నావు కదా, ఏ ఇంటి అడ్రస్సు, పిన్ కోడ్ చెప్పు, డోర్ నెంబర్ చెప్పు అని చెప్పాను కానీ అత్తయ్య లొకేషన్ అంటే లొకేషన్లో అడ్రస్ అది తెలీదు, వాళ్ళ గోడకి పెయింట్ ఏంటి అదేంటి ఇదేంటి ఏమీ తెలీదు అత్తయ్య, లొకేషన్ అంటే ఏరియా అని తెలుస్తుంది, మనది ఏ ఏరియా ఆ ఏరియా అని తెలుస్తుంది అంతే, మనమే తెలుసుకోవాలి, మనదైతే ఒకే ఇల్లు ఉంది కాబట్టి గొడవ ఉండదు, ఇక్కడ ఇన్ని ఇల్లులు ఉన్నాయి ఏ ఇల్లు అనేది ఎలా తెలుసుకుంటాము అని చెప్పనేసరికి సరే అని వెతుక్కుంటూ వెళ్తారు. వెతుక్కుంటూ వెళ్ళేసరికి వాళ్ళు ఊహించినట్టుగానే ఆ ఏరియాలను ఒక చోట బంధించేస్తారు శోభనైతే. బంధించేసేసరికి అందులో ఇద్దరిలో ఒకడు గెడ్డపోడు ఉంటాడు కదా, వాడు కాస్త బయటకు వస్తాడు. బయటకు వచ్చేసరికి బయటికి రావడంతో ఎవరూ లేనట్టుగా వాడినే అడుగుతారు, ఇక్కడ ఇద్దరు రౌడీలు ఒక అమ్మాయిని తీసుకొచ్చేశారు, వాళ్ళు ఎక్కడ పెట్టారు ఏంటో నీకేమైనా తెలుసా అంటూ అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వీళ్ళెవరు, వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మా గురించి తెలుసుకుని ఏరియాను కూడా కనుక్కుని ఇంతవరకు వచ్చేసారంటే ఖచ్చితంగా మా గురించి తెలిసిపోతుంది అని చెప్పి భయపడి, సరే వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలుసు మేడం, రండి చూపిస్తాను అంటూ వేదవతిని కాస్త తీసుకుని వెళ్తాడు. వెనకాల నర్మదా ప్రేమ, ఏంటి వీడికి నిజంగానే తెలుసా, వీడు ఎక్కడికి తీసుకెళ్తున్నాడు మనల్ని అని చెప్పి హడావిడి పడుతూ ఉంటారు. పడుతూ ఉండగానే ఒక ఇంటి లోపలికి గేటు తీసుకుని లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి తలుపు కొట్టడంతో రెండో వాడు తలుపు తీస్తాడు. ఆ ఇంట్లోనే శోభను మొహానికి ప్లాస్టర్ అంటే నోటికి ప్లాస్టర్ వేసేసి కట్టేసి ఉంచుతారు. వీడు తలుపు కొట్టేసరికి ఎవర్రా వీళ్ళు అని చెప్పాను కానీ ఎవరో ఇద్దరు రౌడీ వాళ్ళంట, ఒక అమ్మాయిని తీసుకొచ్చేసారంట, వీళ్ళు వెతుక్కుంటూ వచ్చారు, వీళ్ళ గురించి తెలుసని సహాయం చేద్దామని తీసుకొచ్చాను అనగాని, అవునా వాళ్ళు ఎక్కడున్నారో తెలుసు మేడం, రండి లోపలికి అని చెప్పనేసరికి, అత్తయ్య మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా, వీడెవడో తెలియదు, వీడి దగ్గరికి ఎలా వస్తున్నారు అత్తయ్య అని చెప్పనేసరికి, నీకేం తెలీదు నర్మదా, నువ్వు మాట్లాడకుండా రా అని చెప్పి లోపలికి వెళ్ళడంతో తలుపులేస్తారు. తలుపులేసేసరికి ఆ అమ్మాయి ఎవరో కాదు, ఇంకో ఆ అమ్మాయే అని చెప్పి చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఆ ఇద్దరు ఎదవులు మీరేనా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి, మీకెంత ధైర్యం ఉంటే మమ్మల్ని లోపలికి తీసుకొస్తారు అంటూ ఇద్దరు ముగ్గురు కూడా వచ్చేసేసరికి, ఏంటి మీరు మమ్మల్ని ఏదో చేస్తారని మాకు తెలియకుండా లోపలికి తీసుకొచ్చామనుకున్నారా, మీరు మమ్మల్ని ఏం చేయలేరు, ఒరే వీళ్ళని కట్టేరా అని చెప్పనేసరికి, ఏంటి ఎవరిని కట్టేస్తారు అని చెప్పాను కానీ మిమ్మల్ని కట్టేస్తాము అని చెప్పి మొహానికి అందరికీ స్ప్రే చేసేసరికి మొత్తం ముగ్గురు కూడా స్పృహ తప్పి పడిపోతారు. పడిపోయేసరికి ఎవర్రా వీళ్ళు అనగాని ఏమోరా తెలీదు, అమ్మాయి గురించి వెతుక్కుంటూ వచ్చారు, బహుశా మరి ఎవరో తెలియదు వీళ్ళు అని చెప్పాను కానీ సర్లేరా తీసుకొచ్చి లోపలికి తీసుకొచ్చి మంచి పని చేశావు, వీళ్ళ మత్తు వదలడానికి టైం పడుతుంది, వీళ్ళ చేతులు కట్టేస్తే గొడవ ఉండదు వీలోపు అని చెప్పి 3 చైర్లు తీసుకొచ్చి ముగ్గురిని రౌండ్గా కూర్చోబెట్టి ముగ్గురికి కూడా కట్లు కట్టేస్తారు. కట్లు కట్టేసేసరికి ఇంక ఇక్కడ ధీరజ్ గురించి బెయిల్ కోసమని లాయర్ దగ్గరికి వెళ్ళారు కదా, లాయర్ దగ్గరికి వెళ్ళినా అక్కడ ఎలాంటి ఉపయోగం ఉండదు. ఉండకపోవడంతో ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే అమ్మాయి కేసు కదా, 6 నెలల వరకు బెయిల్ రాదని ఖచ్చితంగా చెప్పేస్తారు లాయర్ అయితే. చెప్పేయడంతో ఏం చేయాలో అర్థం కాక రామరాజు కంగారు పడిపోతూ ఉంటాడు. నాన్న తమ్ముడు అని చెప్పనేసరికి తమ్ముడు గురించి ఆలోచిస్తున్నాను నేను, తమ్ముణ్ణి ఎలా బయటకు తీసుకురావాలో అర్థం కావట్లేదు. వాడిని చూస్తుంటే జాలేస్తుంది. అయినా అమ్మాయి విషయంలో వాడు తప్పు చేసే మనిషి కాదు. అసలు అమ్మాయి ఏమయ్యిందో ఏంటో తెలియడం లేదు. లాయర్ ఏదైనా ఆప్షన్ ఉందా అని అన్నాడా అని చెప్పాను కానీ లేదు నాన్న, ఆ అమ్మాయి ఎక్కడుందో తీసుకొచ్చి చూపించడం తప్ప వేరే అవకాశమే లేదు. ఖచ్చితంగా అమ్మాయిని తీసుకురావాల్సిందే అని చెప్పారు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు నాన్న, భయం వేస్తుంది తమ్ముడు గురించి. వాడు ఉదయం నుంచి ఏమీ తిన్నది లేదు అనగానే ఇందాకే టిఫిన్ ఇచ్చానురా, ఇష్టం లేకపోయినా సరే నేను తీసుకొచ్చి ఇచ్చాను, నేను బాధపడతాను అని చెప్పి బలవంతంగా తిన్నాడు. అసలు చెయ్యని తప్పుకి మన కుటుంబం మీద ఎలా ఎవరు పగపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అసలు ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో కూడా అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ ప్రేమ నర్మదా ఎక్కడికి వెళ్ళారు అని చెప్పనేసరికి తెలీదురా అని చెప్పనేసరికి మరి అమ్మ కూడా ఇంటి దగ్గర లేదు అని చెప్పాను. కానీ మీ అమ్మ ఇంటి దగ్గర లేదా, మీ అమ్మ ఇంటి దగ్గర లేకుండా ఎక్కడికి వెళ్తుందిరా అని చెప్పాను. కానీ ఏమో నాన్న ఇంటి దగ్గర చూసాము అమ్మ లేదు అని చెప్పనేసరికి మరి ప్రేమ నర్మద అంటే వల్లి తప్ప ఎవరూ లేరు, వల్లి కూడా అప్పుడే బయటికి వెళ్ళి అప్పుడే వచ్చింది అని చెప్పాను. కానీ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పడానికి వెళ్ళుంటుంది, అందుకే వాళ్ళ అమ్మ ఫోన్ చేసి లాయర్ని పంపిస్తాను అది ఇదని ఓ తెగ హడావిడి చేస్తుంది, ఇరిటేషన్ వచ్చింది అని చెప్పాను. కానీ ఎందుకు వాళ్ళు ప్రతి విషయంలో కలగ చేసుకుంటారు, మన కుటుంబం గురించి మనం చూసుకుంటాం కదా, ఎందుకు వాళ్ళకి అన్నీ కావాలి అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి ఇప్పుడు ఏం చేద్దాంరా అని చెప్పాను. కానీ వల్లి వాళ్ళు ఎక్కడ సారీ నర్మదా వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అనుకుంటూ ఉండగానే ఏంటి బాబు మీరు ఇక్కడ ఎందుకు ఎంతసేపు కూర్చుంటారు, మీరు ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా ఎలాంటి ఉపయోగం ఉండదు, మా ఎస్ఐ లోపలికి రానివ్వడు, మీ అబ్బాయిని వదిలిపెట్టడు, మీరు కోర్టులో చూసుకోవాల్సిందే, కోర్టులో తప్ప బయట ఎలాంటి అవకాశం మీకు ఉండదు అని చెప్పి మాట్లాడేసరికి అలా కాదండి అని చెప్పాను. కానీ చూడండి మీరు పెద్ద మనిషిలా అనిపిస్తున్నారు, కోర్టు గురించి మీకు ఇవేమీ తెలియదు కాబట్టి మీరు ఇలా అనుకుంటున్నారు, నిజానికి ఒక్కసారి వచ్చారంటే తప్పు రుజువైనా రుజువవ్వకపోయినా ఖచ్చితంగా కోర్టులో సబ్మిట్ చేస్తారు. కోర్టు వరకు వెళ్ళకూడదు అనుకుంటే ఆ అమ్మాయి ఎక్కడుందో మీ అబ్బాయిని చెప్పమనండి అనగానే వాడు అలాంటి వాడు కాదు అనగానే ఆల్రెడీ ఇందాక మా కానిస్టేబుల్ మాట్లాడాడు అని చెప్పనేసరికి ఎవరు అనగానే అతనే అనేసరికి పిలుస్తాడు. అసలు నా కొడుకు ఏం చెప్పాడు అనగానే ఇందాక వాళ్ళ ఆవిడంట కదా ఎవరో వాళ్ళ వదిన వాళ్ళకి చెప్పాను అని చెప్పనేసరికి ఏం చెప్పాడు అసలు అనగానే జరిగిన విషయం అంతా చెప్పాడు. అయితే ఈ విషయాన్ని బట్టి వీళ్ళు ఆ అమ్మాయిని వెతకడానికి వెళ్ళుంటారు నాన్న, అమ్మ కూడా వాళ్ళకి తోడుగా వెళ్ళుంటుంది అనగానే నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని చెప్పాను. కానీ చెప్తే నువ్వు వెళ్ళనివ్వవని చెప్పకుండా వెళ్ళుంటారు బావా, అక్కకు చెప్పేసరికి నేనైనా తోడుగా వస్తానని అక్క కూడా వెళ్ళుంటుంది అనగానే వాళ్ళు అసలే ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్తారు ఎలా వెళ్తారు,
ఎలా తెలుసుకుంటారు? అసలు వెనక ముందు ఆలోచించరా వీళ్ళు అని చెప్పాను. కానీ ప్రేమ అసలే చాలా భయపడిపోతుంది ధీరజ్ కళ జరిగినప్పటి నుంచి. అందుకే ప్రేమ కంగారు పడేసరికి తీసుకుని వెళ్ళుంటారు. అయినా అమ్మాయి ఎక్కడుందనేది వాళ్ళకు మాత్రం ఎలా తెలుసు? వాళ్ళు మరొక ప్రమాదంలో పడకుండా ఉంటే చాలు అని చెప్పి మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత సర్లేని ఇంకేం మాట్లాడకుండా ఇంక వీళ్ళు ఇక్కడే ఉండి టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ పడుతూ ఉండేసరికి ఏంటి ఇక్కడే ఉన్నారా అని చెప్పాను. కానీ సార్ మాకు అంతకు మించి ఆప్షన్ లేదు, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసరికి, చూడండి మీరు ఇక్కడ ఎన్ని రోజులు ఎంతలా పడిగాపులు కాసినా ఆ అమ్మాయిని తీసుకొస్తేనే కానీ ఇక్కడికి రానివ్వరు అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి ఎక్కడుందో తెలియకుండా ఎలా తీసుకొస్తాము అని చెప్పనేసరికి ఎక్కడుందో ఎలా ఉందో మీకే తెలియాలి అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి మాకు తెలియడం ఏంటండి, మేము ఎలా తెలుసుకోగలుగుతాము, మేము తెలుసుకునే అవకాశం లేదు కదా అని చెప్పాను. కానీ అవకాశం ఉందో లేదో అవన్నీ మాకు తెలియదు సార్, మీరు ఖచ్చితంగా అమ్మాయి ఎక్కడుందో తెలిస్తేనే ఆ అమ్మాయి గురించి మీరు ఏమన్నా తెలుసుకోవచ్చు, లేదంటే ఏమీ లేదు, ఏం చేయలేం కూడా మేము అని చెప్పనేసరికి అది కాదు ఆ అమ్మాయి గురించి మేము తెలుసుకోలేము అని అంటుంటే మీకు అర్థం కావట్లేదా అని చెప్పాను. కానీ చూడండి రామరాజు గారు, మీ గురించి నాకు తెలుసు కాబట్టే చెప్తున్నాను, నేను కావాలంటే ఒక కానిస్టేబుల్ని మీకు ఇచ్చి పంపించగలను, ఆ అమ్మాయి గురించి తెలుసుకోండి అని చెప్పనేసరికి సరేనని కానిస్టేబుల్ని ఇచ్చి పంపించినా ఏం లాభం ఉంటుంది, మేమే ఆ అమ్మాయి ఎక్కడుందో తెలుసుకుంటాము అని చెప్పి వాళ్ళు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళ ముగ్గురు మీద స్ప్రే కొట్టేసి వీళ్ళని చైర్స్ కట్టేసి పెట్టారు కదా, వీళ్ళకి కాస్త స్పృహ వస్తుంది. ఏ గవర్నమెంట్ కోడలా, ఏ ప్రేమ అని చెప్పి వేదవతి కాస్త నిద్ర లేపేసరికి అత్తయ్య మనం ఎక్కడున్నామో అనగానే మా ముందు ఉన్నారు అని చెప్పేసరికి ఇదేంట్రా మమ్మల్ని ఇలా కట్టేశావు అని చెప్పాను. కానీ మీరు ఆ అమ్మాయి కోసం వచ్చారు కదా అందుకనే మిమ్మల్ని ఇలా కట్టేశాము, ఏ ఇలా కట్టకూడదా ఏంటి, ఇలా కట్టకపోతే ఇంకెలా కట్టమంటారు మమ్మల్ని అని చెప్పి మాట్లాడేసరికి ఏంట్రా మమ్మల్ని కట్టి మీరు సంతోషంగా ఉందామనుకుంటున్నారా అని చెప్పాను. కానీ మేము సంతోషంగా ఉండడం కాదు, మీరే ఏం చేయాలో అర్థం కాని స్థితిలో నా దగ్గరికి ఇలా వచ్చారు అని చెప్పి మాట్లాడేసరికి ఏం చేయడమేముంది, మాకు ఆ అమ్మాయి గురించి తెలియాలి అని చెప్పాను. కానీ మీరు ఆ అమ్మాయి గురించి తెలియాలి అంటే మేమేం చేయాలి, మేమేం చేయలేం కదా, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా అని చెప్పాను. కానీ అలా ఎలా వెళ్ళిపోతాము, ఆ అమ్మాయిని వదిలేస్తే వెళ్ళిపోతాము అని చెప్పి మాట్లాడేసరికి
అమ్మాయిని చూసి వెళ్ళిపోవాలా? ఎక్కడికి వెళ్తాము? ఆ అమ్మాయిని కూడా మాతో పాటు పంపించండి, వెళ్తాము అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడడంతో ఇంక ఏం చేయలేక మీరు కూడా ఇక్కడే బందీగా ఉండండి, ఒకరికి నలుగురు వచ్చారా, మనం ఇద్దరికి నలుగురు సరిపోతారు, ఇందులో ఈవిడ పెద్దావిడ తప్ప వీళ్ళ ముగ్గురు వయసులో ఉన్న వాళ్ళే అని చెప్పి మాట్లాడుకుని, ఒరే ఒరే మీ కళ్ళు పోతాయిరా, నేను మీకు అమ్మలాంటి దాన్ని అనగానే, అందుకే అమ్మా నువ్వు కాదు వీళ్ళ ముగ్గురు అంటున్నాను అని చెప్పనేసరికి, మీకేమన్నా పిచ్చేంట్రా అని చెప్పాను కానీ, ఆ పిచ్చే అని చెప్పి మాట్లాడుతుండగానే, అత్తయ్య వాళ్ళని అలా మాట్లాడించండి, ఈలోపు మేము చేతులు కట్లిప్పుకుంటాము అని చెప్పి నర్మద అనగానే, ఒరే ఒరే ప్లీజ్ రా వదిలేయండిరా మమ్మల్ని, మాకు నా కొడుకు జైల్లో ఉన్నాడురా అని చెప్పాను కానీ, మీ కొడుకు జైల్లో ఉన్నాడా, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ, అవునమ్మా జైల్లో ఉన్నాడు, నిన్ను డ్రాప్ చేశాడు కదా క్యాబ్ డ్రైవరు ధీరజ్, తను నా కొడుకే, నిన్ను కిడ్నాప్ చేశాడని చెప్పి వాడిని అరెస్టు చేశారు. పాపం వాడు ఏ తప్పు చేయలేదు కదా, వాడు ఏ తప్పు చేయలేదని వాళ్ళు చెప్పినా నమ్మే పరిస్థితిలో లేరు, అందుకోసమని నా కొడుకును అరెస్టు చేశారు, అర్థం చేసుకోవట్లేదు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదా అది కాదు అని చెప్పి సైగలు చేస్తూ ఉంటుంది. ఏంటి మీరు మీరు మాట్లాడుకుంటారా, మీరు మీరు మాట్లాడుకుంటే మేమెందుకు, అయినా వీళ్ళ ఫేసులు కూడా ఆ ప్లాస్టర్లు వేసేస్తే ఏ గొడవ ఉండదురా అని చెప్పి ముగ్గురికి కూడా ప్లాస్టర్లు వేసేస్తారు. ప్లాస్టర్లు వేయడానికి వేదవతికి వేస్తారు. నర్మద దగ్గరికి వచ్చేసరికి నర్మద అప్పటికే కట్లిప్పుకోవడంతో కరెక్ట్గా ప్లాస్టర్ వేద్దామనుకుని దగ్గరకు వచ్చేసరికి కడుపులో ఒక గుద్దు గుద్దుతుంది. ఇక్కడ ప్రేమ కూడా కడుపులో గుద్దేసరికి ఇంకా వాళ్ళు మొత్తం ముగ్గురు కలిసి వాళ్ళిద్దరినీ కింద పడేసి చిత్త కొట్టేస్తారు. చిత్త కొట్టేసి అమ్మాయిని కిడ్నాప్ చేస్తారా అమ్మాయిని, నేను ఆంటీలా ఉన్నాను కాబట్టి నన్ను వదిలేసి వీళ్ళ ముగ్గురు జీవితాలు నాశనం చేస్తారా, అసలు మీరు మనుషులేనా, చిచ్చి మీలాంటి వాళ్ళు ముందు నా కొడుకులు చాలా గొప్ప వాళ్ళన్నట్టే ఉంది, నా కొడుకులు ఏ అమ్మాయి జీవితం జోలికి వెళ్ళరు, అమ్మాయి ప్రాణాలు కాపాడడానికే తప్ప అమ్మాయి గురించి ఏ తప్పుగా అనుకోరు అని చెప్పనేసరికి ఒక్కసారిగా చిత్త కొట్టేయడంతో ఈలోపు ప్రేమ వెంటనే పోలీసులకు ఫోన్ చెయ్యి అనగానే వీళ్ళ ముగ్గురిని కట్టేసిన అదే తాడుతో వాళ్ళిద్దరిని కూడా కట్టేస్తారు. కట్టేసి నోటికి ప్లాస్టర్లు వేసి ముగ్గురు చైర్స్లో కూర్చుంటారు. ఈలోపు శోభను కూడా కట్లు విప్పేసి శోభ కూడా కూర్చుంటుంది. ఇప్పుడు చెప్పండిరా, మేము నలుగురు మీరిద్దరు ఏం చేస్తారా, ఏం చేయగలరా అని చెప్పనేసరికి మమ్మల్ని వదిలేయండి అంటూ వాళ్ళు సైగలు చేస్తారు. వదిలేయాలా, పాపం మీ అమ్మాయిని నిన్ననగా తీసుకొచ్చేసావు, నిన్నటి నుంచి తిండి పెట్టారో లేదో పాపం మీ అమ్మాయికి, వాళ్ళ నాన్న ఎంతలా కంగారు పడుతున్నాడో తెలుసా, అలా కంగారు పడి వాళ్ళ నాన్న బిడ్డను తీసుకొచ్చిన చోటు నుంచి అంటే
ఎక్కడి నుంచి అయితే బిడ్డను తీసుకొచ్చాడో అక్కడికి వెళ్ళి వెతికేసరికి అక్కడ ఒక పూరు గుడిసెలా ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వీళ్ళు ముందుకు వెళ్ళి ఇంకా పోలీసులు కాస్త ఫోన్ చేయడం, సార్ సార్ ఇక్కడ ఒక ఇల్లు ఉంటుంది, ఇంటి పక్క నుంచి ఒక పెంకుటిల్లులా ఉంటుంది, ఇంటి పక్క నుంచి పెద్ద గేట్ ఉంటుంది, గేట్ లోపలికి రండి సార్, వీళ్ళిద్దరూ ఇక్కడే ఉన్నారు అని చెప్పి నర్మద కాస్త ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఈ లోపు రామరాజు కూడా చేస్తుంది. మామయ్య అని చెప్పాను కానీ, అమ్మ నర్మద ఎక్కడికి వెళ్ళారమ్మా, మీరు బాగానే ఉన్నారు కదా, మీకు ఎలాంటి ప్రమాదం లేదు కదా అని చెప్పాను కానీ, మాకే ప్రమాదం లేదు మామయ్య, ఆ అమ్మాయి కనిపెట్టేశాము, ఆ అమ్మాయి దొరికింది అనగాని ఇప్పుడే ధీరజ్ని కోర్టుకు తీసుకువెళ్ళారమ్మా, మీరు త్వరగా అమ్మాయి ఎక్కడున్నా తీసుకొచ్చేసేయండి అనగాని మేము ఆల్రెడీ పోలీసులకి ఫోన్ చేశాం మామయ్య, పోలీసులు వస్తున్నారు అని చెప్పాను కానీ ఎవరమ్మా ఇప్పుడు ఇక్కడి నుంచి ఎవరో బయలుదేరలేదే అని చెప్పాను కానీ అదేంటి మామయ్య ఆల్రెడీ మేము ఫోన్ చేశాం కదా అని చెప్పనేసరికి ఇంతకీ మీరు ఎక్కడున్నారు చెప్పండి నర్మదా, మేమైనా వస్తాము అని చెప్పాను కానీ పలానా చోట ఉన్నాం బావగారు అని చెప్పనేసరికి వీళ్ళ ముగ్గురు మూడు బళ్ళు మీద వెళ్తారు. బళ్ళు మీద వెళ్ళేసరికి ఇంకా అక్కడికి వెళ్ళడంతో ఈలోపు పోలీసులు కూడా వెళ్తారు. అంటే పోలీసులు స్టేషన్లోంచి వెళ్ళరు కానీ కోర్టు దగ్గర నుంచి వెళ్తారు ధీరజ్ని అక్కడ కూర్చోబెట్టి. పోలీసులు కూడా వెళ్ళేసరికి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తారు ఆ అమ్మాయికి, సార్ మేము లోపలే ఉన్నాం సార్ అనగానే మేము బయట ఉన్నామమ్మా, ఎక్కడ ఏ ఇల్లు తెలియడం లేదు అనగానే వస్తున్నాను సార్ అని బయటకు వచ్చి లోపలికి తీసుకువెళ్ళేసరికి సార్ వీళ్ళే సార్ అని చెప్పాను కానీ వీళ్ళిద్దరూనా అని చెప్పి, అవును సార్ వీళ్ళిద్దరే సార్, నన్ను నిన్న అనగా తీసుకొచ్చేసారా సార్, నా చేతులు కాళ్ళు కట్టేసి నిన్నటి నుంచి తిండి కూడా పెట్టలేదు సార్ అని చెప్పి శోభ ఏడుస్తూ చెప్తుంది. బాధపడకమ్మా రండి అని చెప్పాను కానీ సార్ మేము వచ్చేస్తాం సార్ మీరు వెళ్ళండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త పంపించేయడంతో వాళ్ళు కాస్త అక్కడి నుంచి వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఇంకా అందరూ కోర్టు దగ్గరికి తీసుకొచ్చేస్తారు. కోర్టు దగ్గరికి తీసుకొచ్చేసి ఇంకా కోర్టులోకి తీసుకెళ్ళక ముందే ధీరజ్ని ఇంకా అందరూ పోలీస్ స్టేషన్ దగ్గర కలుసుకుంటారు. కలుసుకునేసరికి ధీరజ్ని నిర్దోషిగా వదిలేసి ఇంకా వాళ్ళని కాస్త కస్టడీలోకి తీసుకుంటారు. ఇదిగోండి మీ అమ్మాయిని క్షేమంగా మీకు అప్ప చెప్పాము అని చెప్పాను కానీ చాలా thanks అమ్మా అని చెప్పనేసరికి మేము ముగ్గురమే వెళ్ళాము అంటూ వేదవతి కాస్త హడావిడి పడిపోతుంది. బుజ్జమ్మ నువ్వా అని చెప్పాను కానీ అవునండి, కోడళ్ళిద్దరూ నా దగ్గరికి వచ్చి ఇలా వెళ్ళాలత్తయ్యా అని చెప్పారు, కానీ వాళ్ళని పంపిస్తే మళ్ళీ రిస్క్ కదా, వాళ్ళకి ఏదైనా అయితే మీరు మళ్ళీ నన్ను తిడతారు కదా, అందుకోసమనే మీతో పాటు నేను వస్తాను అని చెప్పి వెళ్ళాను, వాడిని చిత్త కొట్టేశాను అనగాని అత్తయ్య అని చెప్పాను కానీ నేనే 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 కొట్టేశాను అంటూ హడావిడి చేస్తుంది. మొత్తానికైతే కొడుకును కాపాడుకున్నారు కదా, మీ కొడుకు మీరు చెప్పినట్టుగానే తప్పు చేయలేదు, నిజంగా మీ వల్లే బాబాయ్, మీరే గనక హెల్ప్ చేయకపోయి ఉంటే ఇంత ఈ అమ్మాయిని మేము పట్టుకుని వచ్చేవాళ్ళం కాదు అనగానే చాలా thanks అన్నయ్య అని చెప్పనేసరికి, కానీ సారీ అన్నయ్య మా నాన్న తొందరపడ్డారు అనగానే, లేదులేమ్మా మీ నాన్న ఎలా చేయబట్టే కదా నిన్ను కాపాడి బయటకు తీసుకురాగలిగేమో, లేదంటే నువ్వు అన్నవరంలోనే ఉన్నావని మీ నాన్న ఇంకా 2 రోజులు ఊరుకుంటే నీకు వాళ్ళు ఏ ప్రమాదం తలపెట్టేవారేమో, ఇది ఒక అందుకు మంచిదేలేమ్మా, కానీ ఇలా మాత్రం ఎప్పుడూ కూడా ఒంటరిగా వెళ్ళకు, అమ్మాయిలు ఎప్పుడూ ఫ్యామిలీతో పాటే వెళ్ళాలి, చుట్టాలతోని ఎవరితోని వెళ్ళకూడదు, ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కదా, ఎవరు జాగ్రత్తలో వాళ్ళు ఉండాలమ్మా అని చెప్పనేసరికి నేను అదే చెప్తానండి అని చెప్పాను. కానీ ఈ కాలం పిల్లలు అర్థం చేసుకోరు, కానీ ప్రతి విషయంలో వాళ్ళకి ఫ్రీడమ్ కావాలనుకుంటారు, ఫ్రీడమ్ ఇస్తే ఇలానే ఉంటుంది అని చెప్పి రామరాజు అంటాడు. అన్న తర్వాత సరే మామయ్య ఇంకా ఇంటికి వెళ్దాము అని చెప్పాను. కానీ పదండి ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ధీరజ్ ఒక్క నిమిషం అనగానే అత్తయ్య హారతి అనగానే అలాగే అని లోపలికి వెళ్ళి హారతి ఇచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. నా కొడుకు ఏ తప్పు చేయలేదు అని చెప్పి గుమ్మం బయటే మాట్లాడి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళేసరికి ఇదేంట్రా ధీరజ్ని విడిపించుకొచ్చేసారు అని చెప్పాను. కానీ నేను స్టేషన్కి ఫోన్ చేసి అడిగాను అత్త, ధీరజ్ తప్పు చేయలేదంట, ఆ అమ్మాయిని వేరే వాళ్ళు ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారంట. ప్రేమ, చిన్నత్త అలాగే నర్మద ముగ్గురు వెళ్ళి మరీ ఆ అమ్మాయిని కాపాడి తీసుకొచ్చారంట. ఆ ఇద్దరు అబ్బాయిల్ని కూడా అరెస్ట్ చేయించారంట అంట అని చెప్పనేసరికి వీళ్ళ ఈ ముగ్గురికి అంత ధైర్యం ఉందా అని చెప్పాను. కానీ ఉండే ఉంటుంది, ధైర్యం లేకుండా ఏం చేస్తారు, ధైర్యం ఉండే ఉంటుంది. అయినా మన ప్రేమకు కూడా చాలా ధైర్యం ఎక్కువగానే తయారయ్యింది అనగానే ఆ నర్మదతో కలిసి తిరుగుతుంది కదా, ధీరజ్ గారిని కాపాడుకోవడం కోసం తను అలా చేసుండొచ్చు అని చెప్పి ఇంకా మాట్లాడతాడు విశ్వ. అయితే మొత్తానికైతే రామరాజు హ్యాపీగా ఉంటాడు. రామరాజు కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. పూజ ఆగిపోయిందండి పంతులుగా అని పంతులు గారికి ఫోన్ చేస్తుంది వేదవతి. చేసేసరికి ఏం పర్వాలేదమ్మా, అప్పుడు ఆగిపోయిన పూజ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు, ఇప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు, సాయంత్రం కూడా పూజ చేసుకోవచ్చు అని చెప్పి సాయంత్రం పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తారు. పూజకు అన్ని ఏర్పాట్లు చేసేసరికి ఇంకా చిన్నోడితోని చిన్నోడు వాళ్ళ ఆవిడతోటే చేయించండి పూజ అని చెప్పనేసరికి, ఎందుకమ్మా 3 జంటలు పూజ చేస్తాము, మాకు అలాగే సంతోషంగా ఉంటుంది, మేము ఒక్కరం పూజ చేయడం ఏంటి అంటూ చెప్పేసరికి అందరూ కూడా కూర్చుని చాలా సంతోషంగా పూజ చేస్తారు. ఇలాగే నా కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఎవరి దిష్టి తగలకూడదు. పూజ అయిపోయిన తర్వాత అందరికీ దిష్టి తీయి, లేదంటే మళ్ళీ దిష్టి తగులుతుంది అని చెప్పాను. కానీ అలాగేనండి, మీ కొడుకులకి కోడలికి దిష్టి తీస్తానులే, కంగారు పడకండి అని చెప్పి బుజ్జమ్మ కాస్త చెప్తుంది. ఏం కోపం ఏంటో నాకేం అర్థం కావట్లేదు బుజ్జమ్మ అని చెప్పాను. కానీ దేని గురించి ఆలోచిస్తున్నారు అనగానే, మన కుటుంబానికి ఏదో అరిష్టం జరుగుతున్నట్టుంది, శాంతి పూజ ఏదైనా జరిపిస్తే బాగుంటుందేమో అని చెప్పాను. కానీ అవునండి, ఇలాంటి అనర్థాలన్నీ తొలగిపోవాలంటే శాంతి పూజ చేస్తే మంచిది అని చెప్పి పంతులు గారు చెప్తారు. చెప్పేసరికి ఇంకా హోమం జరిపించాలని పలానా రోజు అనగానే ఎవరితో చేయిస్తారు అనగానే ఇంటికి పెద్దవాళ్ళు మీరే కాబట్టి మీ ఆది దంపతులే కూర్చుని పూజ చేయండి, అంతా మంచి జరుగుతుంది, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మేలే జరుగుతుంది అని చెప్పి. ఇంకా ఎదురింటి వాళ్ళైతే వాడేదో చేశాడని ఈ దెబ్బతో రామరాజు కాడు కృంగిపోతాడు అనుకున్నాను, మళ్ళీ వాడు విడుదలయ్యి వీర గర్వంతో తిరుగుతున్నాడు అని చెప్పాను. కానీ ఆ ధీరజ్ గాడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను, వాడిని గట్టిగా పట్టుకుంటాను, వాడికి తగిన సాక్షి విధిస్తాను, ఖచ్చితంగా వాడిని వదిలిపెట్టనత్తా. నా చెల్లెల్ని నా నుంచి దూరం చేసిన వాడిని అంత ఈజీగా ఎలా వదిలేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదలను అని చెప్పి ఇంకా వీడైతే విశ్వ అయితే అంటాడు. ఇంకా చాలేరా, నోరు మూసుకుని లోపలికి పదండి, ఉదయమేమో వాడిని జైలుకి తీసుకెళ్లేటప్పుడు వాడు తప్పు చేశాడు అది ఇది అని ఓ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడారు, ఇప్పుడేమో వాడు నిర్దోషిగా బయటికి వచ్చిన తర్వాత కూడా వాడు తప్పు చేస్తాడు, నాకు చెల్లెల విషయంలో తప్పు చేశాడు అంటూ మళ్ళీ అదే పాట పాడతారేంటి, వదిలేసండి, వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వరా, గత 25 సంవత్సరాల నుంచి వాళ్ళకి ఏదో ఒకటి శిక్ష విధిస్తూనే ఉన్నారు కదా, వాళ్ళని ప్రశాంతంగా ఎక్కడుంచారు, వదిలేసండ్రా, నోరు మూసుకొని పదండి అని చెప్పి ఇంకా అందరినీ కూడా లోపలికి గెంటేస్తుంది ముసలావిడైతే. ఇంకా గెంటేసిన తర్వాత రామరాజు వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఈలోపు భాగ్యం ఆనందరావు ఇద్దరు వచ్చేసి ఏదో పెద్ద గొప్పగా పలకరించడానికి ప్రయత్నించేసరికి, ఏంటి బాబాయ్ గారు లాయర్ని పంపిస్తానన్నారు, ఇంకా మీరు రాలేదా ఏంటి అని చెప్పాను. కానీ వచ్చేసారనే పంపించలేదు అనగానే, ఎవరు వచ్చేసామని పంపించకపోవడం ఏంటి, మీరు ఫోన్ చేసేసరికి ఎలాంటి లాయరు రాలేదు, ఇప్పుడే లాయర్ వచ్చాడు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.